గుంపులు గుంపులుగా విభజింపబడి ఒకరితో ఒకరము మనము గొడవలు పెట్టుకుంటూ ఉంటే ఎటువంటి ప్రయోజనమో లేదు. మీరందరూ కూడా ఏకభావముతో మాట్లాడవలనని, మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను అని పౌలు అంటున్నాడు. అన్న తర్వాత కొనసాగిస్తూ పదిహేడవ వచనంలో అంటున్నాడు,
బాప్తిసమిచ్చుటకు క్రీస్తును
ఆ తర్వాత అది క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు. క్రీస్తు సిలువ ఏం కాకూడదంట? వ్యర్థం కాకూడదు. వ్యర్థం కాకూడదంటే ఏం చేయాలి? ఆ వార్త ప్రకటించబడాలి. ప్రకటించబడిన తర్వాత ఆ వార్తకు అనేకులు లోబడాలి.